నాన్నగారు ఎప్పుడు ముందు ఒక అడుగు ముందు ఆలోచించేవారు ఆయన ప్రజల కంటే కూడా విషన్ అయింది విషనరీ ఎప్పుడు అటువంటిది ఆయన చేసిన ఎన్నో ప్రయోగాలు అటువంటిది నేను చేసిన ప్రయోగాలు మేము చేసిన ప్రయోగాలు ఒక అఖండ కానివ్వండి లేకపోతే ఒక వీరసింహారెడ్డి కానివ్వండి లేకపోతే ఒక నెలకొండ భగవంత్ కేసరి కానివ్వండి ఒక డాకు మహారాజ్ కానివ్వండి ఇవాళ రేపు వస్తున్నా చూస్తారు అఖండ తాండవం అంటే ఆ మహాశివుడు సాక్షిగా అలాగే ఆ పార్వతి శక్తి తోడుగా ఆ గంగా ఆ గంగామ్మ తల్లి ఆ గంగా తల్లి యొక్క ఆశీర్వాదంతో చెప్తున్నాను ఈ యొక్క రుద్ర ఈ రుద్ర తాండవ విన్యాసం నాలో ఆవేశమై అలాగే ఆ త్రినేత్రుడి యొక్క వీక్షణ దృష్టి నాలో నిక్షిప్తమై అలాగే ఆ నాగబంధన యొక్క భయంకరమైన క్రోధం నా ఉచ్ఛ్వాస నిశ్వాసాలై అలాగే ఆయన త్రిశూలం నా ఆయుధానికి శక్తి శౌర్యమై ఎలా ఉంటుందో నా పాత్ర రేపు చూడబోతున్నారు అంతే చెప్తా సినిమా గురించి అంతకంటే నేను చెప్పను చూస్తారు సినిమా చెప్పేదంతా మా బోయపాటి గారు చెప్పరనుకున్నా కొంచెం చెప్పేశారు సినిమా గురించి సో అటువంటిది అఖండ చిత్రం మరి ఎంతోమంది ముఖ్యంగా ఈ నా చిత్రానికి మా డైరెక్టర్ గారి గురించి ఇప్పుడు నా గురించి చెప్పరా అలాగే నేను ఆయన గురించి చెప్పను ఆయన నా గురించి చెప్పలేదని కాదు కానీ మేము చెప్పుకోవడానికి ఏముంది మూడే ముక్కలు ప్యాకట్లో మూడు ముక్కలు మూడు నిమిషాలు మూడు నిమిషాలు మాట్లాడుకుంటాం ఏదైనా సినిమా చేయాలనుకుంటే అంతే నాలుగు నిమిషం ఉండదు మూడే నిమిషాలు మాట్లాడుకుంటాం ఎస్ యూఆర్ గోయింగ్ హెడ్ అనుకుంటాం వెళ్ళిపోతాం ఇక దిగిపోతాం ఆ రంగంలోకి ఆ యజ్ఞంలో గంటా నేను ఎందుకంటే మేము చేసేవన్నీ యాక్టింగ్ అంటే అంటే అభినయం అంటే ఏదో నవ్వడమో అరవడమో ఒక కళ్ళల్లో నీళ్లు తెప్పించడమో కాదు ఆయనకు తెలుసు నాకు తెలుసు యాక్టింగ్ అంటే ఏంటో మా వాళ్ళందరూ తెలుసు ఎందుకంటే మేము అంతా కలిసి పనిచేస్తాం కాబట్టి యాక్టింగ్ అంటే ఇంకో ఆత్మలోకి ప్రవేశిస్తున్నాం మనం ఆత్మ అనుభవం మనకు తెలీదు కానీ వెళ్తాం ఆ పాత్రలోకి నా అదృష్టం ఏంటంటే నేను ఒక ఏమంట పాదరసంలో అంటాడు ఎందులోకి వెళ్తే అందులోకి దేనిదైనా సరే దేనికైనా ఛాలెంజ్ పాదరసం తెలుసు కదా మీకు ఏ ఎటు వెళ్తే ఆకారం తీసుకుంటుంది అది ఆ ఆకారం తీసుకునే అదృష్టవంతుడి నేనని నాకు ఈ జన్మనిచ్చినందుకు ఆ పుణ్య దంపతులకు బిడ్డగా పుట్టించినందుకు ఆ భగవంతుడికి ఆ కళాబద్దలకి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఒక పక్క సినిమా ఆర్టిస్ట్గా ఒక పక్క అటు హిందూపూర్ ఎమ్మెల్యేగా అలాగే ఇంకో పక్క బసవతారు ఇండో అమెరికా క్యాన్సర్ హాస్పిటల్ అండ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చైర్మన్గా అన్నీ చేయగలుగుతున్నానంటే ఒకటైతే ఒకదానికి నేను అతుక్కుంటున్నాను నేను మావిడ అంటూ ఉంటుంది ఇప్పుడు ఒకదాంతో మమ్మో నన్ను మోసం చేయలేదు మీరని నన్ను అంటు పెట్టుకున్నారని సరే ఇకపోతే ఇంకే ఎవరు పోతే ఎవరు పోరు అందరం బాగుంటాం శివుడు ఆశీస్సులతో అందరం బ్రహ్మాండంగా ఆ భగవంతుడు అంటే మరి త్యాగాలు మన చెప్పేసారు భోపెట్టి గారు ఇంకా అంతకంటే నేను మళ్ళీ చెప్పడం బాగుండదు సినిమాలు రేపు చూస్తారు అసలే టైం కూడా నేను చెప్పాను మన వాళ్ళందరితో అని నాలుగు చాలా మందిని అవుతున్నా కూడా నేను అది కూడా చెప్తున్నాను బాధపడేవాళ్ళు బాధపడతా నేను ఏదైనా ముక్కు సూటిగా మాడతాను నేనేమున్నా నా మాట ముక్కు సూటిగా ఉంటుంది నా బాట నా మాట సూటిగా ఉంటుంది నా మాట ముక్కు సూటిగా ఉంటుంది ఎందుకంటే మళ్ళీ మనం ఎన్నో పండగలు చేసుకోబోతున్నాం ఈ సినిమాకి ఎంత ప్రయాసాలు కోర్చి మీరంతరం మళ్ళీ మేము అక్కడ కూడా రేపు విజయోత్సవ సభను జరుపుకోబోతున్నాం అన్ని ప్రాంతాల్లో కూడా అక్కడికి అందరూ రండి తప్పకుండా ఎందుకంటే సమయాభామం ఒకటి పైగా ఇప్పుడు చలికాలం సో మీరందరూ ఇబ్బందులు పాలు కాకూడదని చాలామందికి నేను చెప్పడం జరిగింది సో బయట నుంచి అయినా అభిమానం అనే కంటలు తెచ్చుకుని అలాగే అభిమాను అనే కట్టడి తెచ్చుకొని ఇక్కడికి విచ్చేసిన ఇసుక రాలంత జనం మీరంతా నేలైనంత ఆకాశానికి చెల్లిపడింది అన్నట్టు మీరంతా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ నా అభినందన తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా ముఖ్యంగా మొన్న మేము ఉత్తరప్రదేశ్కి వెళ్ళాం అక్కడ సీఎం గారు యోగి ఆదిత్యనాథ్ గారు ట్రైలర్ చూడటం జరిగింది ఓ పది నిమిషాలు చూశాడు ఆయన అంత టైం ఉండదు సీఎం గారు అనుకుంటే పదిహేను నిమిషాలు మేము తయారు చేసాం నిడివి పదిహేను నిమిషాలు చూశాడు ఆయన అవి కాకుండా ఇంకేదైనా ఉందా అని అడిగి మిగతావి కూడా చిన్న చిన్న ట్రైలర్స్ అన్నీ కూడా ఇప్పుడు మీరు చూసినవి అన్నీ కూడా ఇవాళ చేసింది కాకుండా అన్నీ కూడా చూశాడు ఆయన చూసి అభినందించాడు అద్భుతంగా ఉంది సనాతన ధర్మం గురించి చాలా బాగా చెప్పారు అంటే సనాతన ధర్మం అంటే ఒక శక్తిని సనాతన ధర్మం యొక్క గౌరవాన్ని అలాగే సనాతన ధర్మం యొక్క పరాక్రమాన్ని చూపించారు ఈ సినిమాల్లో ఎంతో అభినందించాడు ఆయన సనాతన ధర్మం అంటే అవి మన భారతదేశానికి మూలాలు అంటే సనాతన ధర్మం అంటే అసలు ఎలా ధర్మం దారిలో నడవాలి ఎలా మన సత్యం దారిలో నడవాలి ఎలా అన్యాయం జరిగితే తల దించుకోకుండా అవతల వాళ్ళకి తిరిగి సమాధానం చెప్పాలన్నదే మన సనాతన ధర్మం